Hi friends, welcome to Badiri mom's lifestyle. ఇది వచ్చేసి గుంటూరులోని Gandhi park. Gandhi park చాలా బాగా డెవలప్ చేశారండి. పిల్లలకి ఆడుకోవటానికి అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. ఇది మార్కెట్కి ఆపోజిట్గా అయితే ఉంటుంది. దీంట్లోకి ఎంట్రీ టికెట్ కూడా ఉంటుంది. పెద్దవాళ్ళకైతే 25 రూపీస్, చిన్నపిల్లలకైతే 10 రూపీస్ ఉంటుందండి టికెట్. సో టికెట్ తీసుకొని అయితే మేమైతే లోపలికైతే వెళ్ళాము. పిల్లలు తినడానికైతే ఎటువంటి స్నాక్స్ అయితే లోపల ఉండవండి. అందుకనే మనం లోపలికి వచ్చేటప్పుడే పిల్లలకు కావాల్సిన స్నాక్స్ అయితే బయట కొనుక్కొని లోపలికి తీసుకొని రావాలి. ఒకవేళ మనం మధ్యలో బయటికి వెళ్ళినా కూడా లోపల మళ్ళీ ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. అందుకే వచ్చేటప్పుడే పిల్లల కోసం అయితే స్నాక్స్ తీసుకొని లోపలికి రావాలి. సో ఇక్కడ లైటింగ్లో అయితే కొంతమంది అయితే ఇదిగోండి ఫొటోస్ అయితే ఇలా దిగుతున్నారు. సో పిల్లలందరూ కూడా చాలా బాగా అయితే ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. హాలిడేస్లో పిల్లలు ఎక్కువ ఇంట్లో ఉండటానికి కూడా ఇష్టపడరు. ఎప్పుడు ఎక్కడికో చోటికి తీసుకెళ్ళమని అడుగుతూనే ఉంటారండి. అలాంటప్పుడు ఒకసారి ఇక్కడికి కూడా తీసుకొచ్చిన పిల్లలు కూడా బాగా ఆడుకుంటారు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. Gandhi park అయితే మేము ఇది సెకండ్ టైం రావటం అండి. పిల్లలు ఏంటంటే మనం ఒక చోట కూర్చుంటే ఒక చోట ఆడుకోమంటే అక్కడైతే ఆడుకోరండి, వాళ్ళు తిరుగుతూనే ఉంటారు. కానీ సేఫ్టీగానే ఉంటుందండి లోపల, అంత భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళైతే వాళ్ళకి నచ్చినట్లయితే ఆడుకోవచ్చు. ఇక్కడ గుంటూరులో కనుక ఎవరైనా ఉంటే ఒకసారి Gandhi park అయితే విజిట్ చేయండి. చాలా బాగుంది పిల్లలకైతే. పిల్లలకి ఎప్పుడు హాలిడేస్ ఇచ్చినా కూడా ఇక్కడికి తీసుకొని వస్తే వాళ్ళు కూడా చాలా బాగా ఆడుకుంటారండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఎంట్రీ టికెట్ ఒకటే ఉంటుంది. లోపల మనకి ఇష్టం వచ్చినట్లయితే పిల్లలు ఆడుకోవచ్చండి. ఇక మా వాళ్ళైతే ఇలా బయట నుంచి అలా అమ్ముతున్నారని అవి తీసుకొని వచ్చి బ్రేక్ టైంలో తింటూ కూర్చున్నారు. తర్వాత ఇంకా మా వాడైతే ఇది ఎక్కుతున్నాడండి ఇక్కడ. ఇవన్నీ ఏంటంటే 10 ఇయర్స్ పిల్లలు మాత్రమే ఎక్కడానికి అక్కడ నుంచి ఫొటోస్ అయితే దిగుతున్నారండి. 10 ఇయర్స్ లోపు పిల్లల కన్నా కూడా 10 ఇయర్స్ దాటిన వాళ్ళే ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు ఇవన్నీ. కానీ పిల్లలు అయితే చాలా హ్యాపీగా అయితే ఉన్నారండి. తర్వాత నెక్స్ట్ అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వచ్చాము. ఇక్కడ జారు బండ్లు లాంటివి కూడా ఉన్నాయి. పిల్లలకైతే చాలా బాగుంటుందండి. ఇలా హాలిడేస్ ఇచ్చినప్పుడు ఇక్కడికి కనుక తీసుకొని వస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇక్కడికి తీసుకొచ్చాక పిల్లలకి అలసట అనేది అయితే అనిపించదండి. పెద్దవాళ్ళకి మనకు మాత్రమే అలసట అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు ఆడినా కూడా వాళ్ళకి టైం అన్నది తెలియదు. సో వాళ్ళు ఆడుతూనే ఉంటారు. కానీ ఇక్కడ మనం కూడా ఒక పక్కన కూర్చొని పిల్లలు ఆడుతున్నవి చూడటానికి కూడా కన్వీనియంట్గా ఉంది. సో వాళ్ళు ఎంతసేపు ఆడినా కూడా మనకి అంతేమీ ఇబ్బంది అనిపించదు. ఒక పక్కన కూర్చొని వాళ్ళు ఆడుతూ ఉంటుంటే చూడొచ్చండి. ఈ లైటింగ్లో అయితే మా వాడైతే ఒక ఫోటో దిగమన్నాడు. ఇక్కడ లైట్స్ అయితే ఇవి భలే ఉన్నాయండి. గార్డెన్ అంత మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడ గార్డెన్ కూడా చాలా బాగుందండి. ఈ గార్డెన్ మధ్యలో ఇలా లైట్స్ పెట్టడము ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
నెక్స్ట్ ఇక్కడ లోపల జిమ్ కూడా ఉందండి. ఇక్కడ పిల్లలు అయితే ఆడుతాము కొంచెంసేపు అంటే మళ్ళీ మేము ఇక్కడికైతే వచ్చాము. ఇక ఇక్కడైతే ఒకళ్ళు స్టార్ట్ చేశారంటే కనీసం అక్కడ ఒకటి ఖాళీ అవ్వటానికి హాఫ్ అన్ అవర్ పైనే టైం పడుతుంది. పిల్లలైతే మేము ఆడతాం మేము ఆడతామని ఇక్కడైతే మా టైం అంతా ఇక్కడే వేస్ట్ చేశారండి. అది ఇవ్వనే ఇవ్వరు, ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళంతా దాన్నైతే వదిలేటట్లేరు. పిల్లలేమో కనీసం ఒక్కసారైనా మేము ఆడుకోవాలి అని చెప్పని ఈ జిమ్లో నుంచి అయితే బయటికి రావట్లేదు. కానీ చాలా బాగుందండి ఈ పార్క్లో అయితే అన్నీ ఉన్నాయండి చక్కగా ఆడుకోవటానికి. పిల్లలకు కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చక్కగా ఇక్కడ వాకింగ్ చేయడానికి కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంది. మా వాడైతే దీంతో కుస్తీలు పడుతూ ఉన్నాడు. ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళామంటే అక్కడ ప్రతిదీ ఏది ఎక్కినా సరే కనీసం మినిమం 100 రూపీస్ అన్నా పే చేయాలి. 100 రూపీస్ పే చేయటం కాదండి, ఎక్కినంతసేపు కూడా పట్టదు వాళ్ళని దింపటానికి. పిల్లలు కూడా చాలా డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారు ఇలా కనుక తీసుకొని వస్తే. ఇక్కడ గాంధీ పార్క్లో పిల్లలు ఆడుకోవాల్సినవి అన్నీ ఉన్నాయండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా చక్కగా ఆడుకుంటారు, ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు. తర్వాత మేము ఇక్కడ జంగిల్ బుక్ అంటండి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పిల్లలు అయితే కొన్ని ఫొటోస్ దిగుతాము అంటే మా పిల్లలతో అయితే కొన్ని ఫొటోస్ అయితే ఇక్కడ దింపానండి. చాలా బాగుందండి, తిరిగే కొద్దీ తిరగాలనిపిస్తుంది ఇక్కడైతే. ఇక్కడ park వచ్చేసి 9కి క్లోజ్ అయిపోతుందండి. అప్పటికే టైం అయిపోయింది. మాకు అసలు తిరిగినట్టు కూడా అనిపించలా. పిల్లలకైతే ఇంకా ఆడుకోవాలని అనిపిస్తుంది, కానీ లోపల వాళ్ళైతే ఇక టైం అవుతుంది బయలుదేరండి అని అంటున్నారు. ఇక మా బాబు అయితే ఎక్కడున్నాడో కూడా కనిపించట్లేదు. సో వాడి కోసం అయితే నేను మళ్ళీ అదంతా వెతుకుతున్నాను. ఈ లాస్ట్ మూమెంట్లో కూడా వాళ్ళైతే ఆడుతూనే ఉన్నారండి. ఇక టైం అయిపోయిందిలే, ఈసారి మళ్ళీ తీసుకొని వద్దామని చెప్పని పిల్లల్ని అయితే తీసుకొని మేమైతే ఇక్కడ నుంచి బయలుదేరామండి. లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు మా పిల్లలు అయితే కనిపించలేదండి, చాలా భయపడిపోయాము. ఇక అనౌన్స్మెంట్ చేపిద్దాం పిల్లలు ఎక్కడున్నారా అని అనుకున్నాము, కానీ అవసరం ఏం లేదండి. చక్కగా పిల్లలు అయితే ఆడుతూనే ఉంటారు, మనమే ఓపిక చేసుకొని చూస్తూ ఉండాలి. పిల్లలు ఏంటంటే మనం ఒకచోట కూర్చొని ఆడుకుంటారు అంటే వాళ్ళు ఒకచోట ఉండరు, వాళ్ళు ఆడుకుంటానే ఉండాలనిపిస్తుంది. ఇక్కడ చూడండి చెస్ కూడా ఉందండి, పిల్లలు చక్కగా చెస్ కూడా ఆడుకోవచ్చు ఇక్కడ. ఈసారి అయితే టైం లేదని చెప్పని అన్నాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మా పిల్లలు ఇక్కడ చాలా బాగా ఆడుకున్నారు. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇక్కడ ఖచ్చితంగా మళ్ళీ ఆడిపిస్తాను అని చెప్పాను. టైం అయితే అయిపోయిందండి, అందరూ బయలుదేరుతున్నారు. సో పార్కింగ్ కూడా ఇబ్బంది ఉండదండి, పార్క్కి పక్కనే పార్కింగ్ అనేది ఉంటుంది. 4 వీలరు 2 వీలరు అన్నీ అక్కడ అయితే park చేసుకోవచ్చు. చక్కగా అక్కడ పార్కింగ్లో పెట్టుకొని పిల్లల్ని తీసుకొని ఇక్కడ హాలిడేస్ టైంలో కనుక టైం స్పెండ్ చేస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ వాటర్ ఫాల్స్ అన్నీ కూడా ఆపేశారండి, టైం అయిపోయిందని చెప్పని. బయటకు వచ్చాక కూడా మనకి అంటే స్నాక్స్, పిల్లలకి కావాల్సిన టాయ్స్ లాంటివి కూడా బయట ఉంటాయి. సో పిల్లలకి ఏమన్నా కావాలన్నా కూడా ఇక్కడ కొనిపించవచ్చండి. దీనికి ఎదురుగానే మార్కెట్ ఉంటుందండి.
పిల్లలకి నచ్చిన చోటకి తీసుకొస్తే కనీసం ఆకలి అని కూడా అనరండి. టైం అయిపోతున్నా కూడా వాళ్ళకి ఆకలి అన్నదైతే వెయ్యట్లేదండి. సో మేము ఇక్కడ నుంచి అయితే పార్కింగ్ ప్లేస్లోకి అయితే వెళ్తున్నాము. ఇటు సైడ్ అంతా మల్లెపూలు, ఇదేనండి మార్కెట్ ఆపోజిట్లో కనిపిస్తున్నది. సో ఇక్కడ నుంచి వెహికల్ తీసుకోవడానికి అయితే వచ్చాము ఇక్కడికి. ఆల్మోస్ట్ చాలా వరకు అయితే అంతా ఖాళీ అయిపోయింది, మేమే లాస్ట్ అనుకుంటా. మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఇక్కడైతే బాగా ఆడుకున్నారు. ఇక్కడ కనిపించేదంతా మార్కెటేనండి. ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి, ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ ఉంటాయండి ఇక్కడ. ఇదే పెద్ద మార్కెట్. సో ఇక్కడ నుంచి వచ్చాక పిల్లలకైతే మేము ఇది దాటిన తర్వాత ఐస్ క్రీమ్స్ అయితే కనిపించాయండి. ఇక్కడైతే ఆగాము. ఇంకా ఐస్ క్రీమ్స్ అంటే వద్దంటారా పిల్లలు, సో వాళ్ళ కోసం అయితే ఐస్ క్రీమ్స్ ఇప్పించామని చెప్పి ఇక్కడైతే దిగాము.
ఇది
సమ్మర్ కాబట్టి పిల్లలకి ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. కాబట్టి అప్పుడప్పుడు పిల్లల కోసం కూడా ఇలాంటివి ఇప్పిస్తూనే ఉండాలి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆయన అయితే కన్ఫ్యూజ్ చేసి పడేశారు పిల్లలు, మాకు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి అని చెప్పని. మొత్తానికైతే పిల్లలందరికైతే ఇక్కడ ఐస్ క్రీమ్స్ అయితే ఇప్పించాము. పిల్లలు చూడండి ఐస్ క్రీమ్ తీసుకున్న తర్వాత ఎంత హ్యాపీగా ఉన్నారు. మా వాడైతే చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడు. మా వాడికైతే ఆ రోజు జలుబు కూడా చేసిందండి. అయినా కూడా ఐస్ క్రీమ్ తినాలని మాత్రం వాడికి ఇంట్రెస్ట్. సో బయటకు వచ్చినప్పుడే కదండి పిల్లలకి ఇప్పించేది, అందుకని నేను కూడా వదిలేసాను, తినమనే చెప్పాను. నేను కూడా ఐస్ క్రీమ్ తీసుకున్నానండి. నాకు కూడా ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టమే, కానీ ఎప్పుడు తిననులేండి, ఎప్పుడైనా ఒకసారి అయితే తింటాను. ఇక పిల్లల ఐస్ క్రీమ్స్ తిన్నాక మేమైతే ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఈరోజైతే పిల్లలు చాలా చక్కగా ఆడుకున్నారండి, చాలా హ్యాపీగా స్పెండ్ చేశారు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నానండి. గుంటూరులో కనుక ఎవరైనా ఉంటే ఇట్లా హాలిడేస్ ఇచ్చినప్పుడు ఒకసారి Gandhi park అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you for watching this video.